గుంటూరు నగరంలోని జిల్లా కోర్టు ప్రాంగణంలో మామపై అల్లుడు దాడికి పాల్పడ్డ ఘటన ఒక్కసారిగా అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. న్యాయస్థానం ఆవరణలో వాయిదాకు హాజరైన సమయంలో జరిగిన ఘర్షణలో బైకు తాళం చెవితో మామ చెవిపై బలంగా పొడవడంతో బాధితుడికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఒక్కసారిగా తీవ్ర గాయాలైన మామ అక్కడికక్కడే క్రింద పడడంతో వెంటనే అక్కడ ఉన్న న్యాయవాదులు ఆటోలో అతనిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం నిందితుడిని అదుపులోకి తీసుకున్న నగరపాలెం పోలీసులు పోలీస్ స్టేషన్ కు తరలించారు.
అమ్మ, నీ పేరేంటి?
నా పేరు జ్యోత్స్న అండి. మాకు ఈరోజు కోర్టు వాయిదా ఉంది, కాపురానికి తీసుకెళ్ళమని మేము రిటర్న్ కేసు వేసామన్నమాట. తనేమో డివోర్స్ కావాలని వేసాడు. నాకు ఇద్దరు మగ బిడ్డలు. అయితే నేను కావాలని అన్నాను. అబ్బాయి ఏంది వేరే వేరే అబ్బాయితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నాడు. అలా టూ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అలానే ఉన్నాడు. నేను మారు కోర్టుకు వచ్చామండి. కోర్టుకు వచ్చి వాయిదాకు వచ్చాము. ఈరోజు కాపురానికి తీసుకెళ్ళమని వాయిదా మా ఆయన డివోర్స్ కేసు వేశాడు. అయితే రిటర్న్ కాపురానికి తీసుకెళ్ళమని కేసు వేస్తే అబ్బాయి వచ్చాడు. వచ్చి కింద నుంచి పైకి వచ్చేసరికి చెవిడి కింద పడిపోయి ఉన్నాడు.
అంటే అంటే ముందుగానే దాడి చేయాలనుకున్నాడా, లేదంటే ఇక్కడికి వచ్చాక దాడి చేసి?
తెలియదు అసలుకి నాకు ఏమైందో కూడా అర్థం కాలేదు. అబ్బాయి ఉన్నాడు.
అంటే మీరు మీరు వచ్చిన తర్వాత అతన్ని అందరూ కలిసి కూర్చున్నారా ఒక చోటే?
లేదు, వేరు వేరుగానే కూర్చున్నాము.
అంటే గొడవ స్టార్ట్ అయిన తర్వాతనే కొట్
అబ్బాయి అప్పుడు ఇప్పుడు కోర్టుకు రాలేదు. జీపీఐ ఇచ్చి అత్తమ్మని పంపించేవాడు ఫస్ట్ టైం కోర్టుకు వచ్చాడు.
నీదేమైనా మాట్లాడాడమ్మా మీ ఆయన?
మేము మాట్లాడలేదండి. ఆ అబ్బాయి నాతో మాట్లాడలేదు.